హల్లెలూయా, హల్లెలూయా. మరింతవరకు దేవుని సన్నిధిలో ఎంతోమంది భక్తిపరులను దైవజనులు జ్ఞాపకం చేశారు. ఇంతమంది భక్తిపరుల జీవితాలను దేవుడు మన మధ్యలో ఉంచడానికి, మనం నేర్చుకోవటానికి, వాళ్ళ గురించి మనం తెలుసుకోవటానికి దేవుడి కారణం ఒకటే. ఇంతమందిని గూర్చి పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనకు తెలియచేయాలనుకుంటున్న విషయం ఒకటే. వారిని అంగీకరించి నేను మిమ్మల్ని అంగీకరిస్తాను, వారిని చేర్చుకున్న నేను మిమ్మల్ని చేర్చుకుంటాను, వారిని దీవించి నేను మిమ్మల్ని దీవిస్తాను, వారితో ఉన్న నేను మీతో ఉంటాను, వారిని చేర్చుకున్న నేను మిమ్మల్ని కూడా చేర్చుకుంటాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మరి పాత నిబంధనలో నుంచి హానోకును, కొత్త నిబంధనలో నుంచి కొర్నేలిని దైవజనులు జ్ఞాపకం చేశారు. మీరు గమనించాలి, మనం చదవబడినటువంటి మాటల్లో కొర్నేలి గురించి రాసినప్పుడు భయభక్తులు కలిగి బహు ధర్మకార్యాలు చేసి ప్రార్థన చేసేవాడని రాయబడి ఉంది. అతని గురించి ఇటలీ పటాలంలో ఎవ్వరికీ తెలియదు, కానీ అతని గురించి పరలోకమందున్న దేవునికి తెలుసు. ఆ ఇటలీ పటాణంలో అతని ప్రార్థన ఎవరికి తెలియకపోవచ్చు, అతని ధర్మకార్యాలు ఎవరికి తెలియకపోవచ్చు, అతని మనస్సు ఎవరికి తెలియకపోవచ్చు, అతని నీతి ఎవరికి తెలియకపోవచ్చు, అతని జీవితం ఎవరికి తెలియకపోవచ్చును. కానీ సమస్తాన్ని చూచుచున్నటువంటి దేవునికి, సమస్తాన్ని ఎరిగి ఉన్నటువంటి దేవునికి కొర్నేలి ఎట్టివాడో తెలుసు, ఏం చేస్తున్నాడో తెలుసు, ఎలా ప్రార్థిస్తున్నాడో తెలుసు, ఏ స్థితిలో ఉన్నాడో తెలుసు, అతని మనస్సు కోరుకున్న రక్షణను గురించి కూడా దేవునికి. అందుకే పేతురుతో అంటున్నాడు, నువ్వు ఒకరింటికి వెళ్ళాలని. పేతురుతో చెప్తున్నాడు, నువ్వు ఒక ఇంటికి వెళ్ళాలని. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటో తెలుసా? కొర్నేలి ఇంటికి పేతురును పంపిన వాడు దేవుడైతే, మన ఇళ్లను ఎన్నుకొని మనకు అవసరమైనటువంటి వాటిని పంపించేవాడు కూడా దేవుడే. మన గృహాల్లోకి ఎవరిని పంపించాలో, ఏమి పంపించాలో, మన గృహాల్లో ఏమి ఉండాలో, మన గృహానికి ఏది అవసరమో దేవుడు తెలుసుకుని వాటిని తీర్చాలి అంటే ప్రతి గృహంలోనూ కూడా కొర్నేలి లాంటి వాడు ఉండాలి. ఎవరు ఉండాలంటండి? నేను ఒక ప్రశ్న సూటిగా మీతో మాట్లాడితే, నీ ఇంటికి నువ్వు కొర్నేలి వలె ఉండగలవా? నీ కుటుంబానికి నువ్వు కొర్నేలి వలె మారగలవా? ఇదిగో నీ కుటుంబంలో నువ్వు ఒక కొర్నేలి వలె ఉంటే, కొర్నేలి భార్య గురించి రాయలేదు, బిడ్డల గురించి రాయలేదు, కానీ వాళ్ళందరికీ కూడా గొప్ప రక్షణ కొర్నేలి ద్వారా కలిగింది. ఏ ఇంటిలో యజమానుడు, ఏ ఇంటిలో యజమానురాలు తన ఇంటి వారి నిమిత్తమై మేలుకరమైన కార్యాలు జరిగిస్తారో, నీతిని అనుసరించి నడుచుకుంటారో, దేవునికి భయపడతారో, వారు అంగీకరించబడటంతో పాటు తమ కుటుంబాలను కూడా దేవుడు అంగీకరించే స్థితిని కలిగి ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
కొర్నేలి ద్వారా కొర్నేలి కుటుంబం అంతా అంగీకరించబడింది. నీ కుటుంబానికి అలాంటి ఒక వ్యక్తిగా నువ్వు ఉండాలి. నీ కుటుంబంలో అలాంటి వ్యక్తిగా నువ్వు నిలబడాలి. ఇదిగో నేను నిలబడితే నా కుటుంబాన్ని దేవుడు నిలబెడతాడన్న ఆలోచన కలగాలి. అలాంటి ఆలోచన లేకుండా అయ్యా నాకు అవి కావాలి, ఇవి కావాలి, అలా కావాలి, ఇలా కావాలంటే దేవుడు అంటాడు, నీకు ఇవ్వటానికి నేను సిద్ధంగానే ఉన్నాను కానీ నువ్వు పుచ్చుకోవటానికి సిద్ధంగా లేవు. పాత నిబంధనలో హానోకును జ్ఞాపకం చేసినప్పుడు హానోకు ప్రస్తావన వచ్చిన ప్రతి చోట కూడా కొన్ని విషయాలు రాయబడి ఉంటాయి. నేను అన్ని విషయాలు చెప్పను, ఒక పది నిమిషాలు మాత్రం మాట్లాడాలనుకుంటున్నాను. హానోకు దేవునితో నడిచిన తర్వాత, హానోకు దేవునితో సహవాసం చేసిన తర్వాత, హానోకు దేవుడికి ఇష్టుడై ఉన్న తర్వాత, అంటే తర్వాత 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 అనే మాట ఏం జ్ఞాపకం చేస్తుందంటే ముందున్న మన పరిస్థితిని జ్ఞాపకం చేస్తుంది. దేవుడు ఎప్పుడు మంచోడే, దేవుడు ఎప్పుడు గొప్పవాడే. దేవుని దగ్గర నుంచి పొందాలనుకుంటున్న మనము కూడా దేవునికి ఇష్టలమై జీవించాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని దేవుని వాక్యం తెలియజేస్తే, నాకు విశ్వాసం లేదు కానీ నాయనా, నేను నీకు ఇష్టంగా లేను కానీ నాయనా, నీ కార్యాలు మాత్రం నాకు దూరం చేయకని అడుగుతున్నాం మనం. కానీ హానోకు మరణాన్నే, హానోకు మరణాన్ని గురించే దేవుడు వ్రాయించకుండా, హానోకుకు మరణపు వాసననే దేవుడు చూపించకుండా, హానోకు జీవితాన్ని ఈ లోకానికి గొప్పగా చూపించడం కోసం దేవుడు తనతో పాటు సజీవంగా పరలోకానికి తీసుకెళ్ళిపోవటానికి గల కారణం ఏంటో తెలుసా? నాతో పాటు ఉండేవారు ఇలా ఉండాలి, ఆయనతో పాటు ఉండాలనుకునేవారు ఇలాగే ఉండాలి. హానోకు ఎక్కడున్నాడంటే పరమునకు కొనిపోబడ్డాడు. ఒకనాడు మనమందరమును పరమునకు కొనిపోబడవలసినటువంటి వారమే. అయితే ఆ కొనిపోబడక మునుపు ఎలాగుండాలి? ఏదైనా దేవుని చేత పొందక మునుపు ఎలాగుండాలి? ఏదైనా దేవుని చేత పొందే ముందు ఎలాగుండాలి? ఏదైనా దేవుణ్ణి అడిగే ముందు ఎలా ఉండాలి? ఏదైనా దేవుని దగ్గర ఆశించే ముందు ఎలా ఉండాలి? ఎలా ఉన్నాడట హానోక్ గారు? దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తి. దేవుని ఎవరిని ఇష్టపడతాడంటారు? యథార్థవంతులంటే ఆయనకి ఇష్టం, నీతిమంతులంటే ఆయనకి ఇష్టం, భయభక్తులు గలవారంటే ఆయనకి ఇష్టం, ఆయన వాక్యాన్ని ధ్యానించేవారంటే ఆయనకి ఇష్టం, ఆయన మార్గంలో నడిచేవారంటే ఆయనకి ఇష్టం, ఆయన చేత ఎన్నుకోబడేవారంటే ఆయనకి ఇష్టం, ఆయన చిత్తం జరిగించేవారంటే ఆయనకి ఇష్టం, ఆయన పని చేసేవారంటే ఆయనకి ఇష్టం. మరి ఇందులో మనం చేసే ఒక పని చెప్పండి, ఇందులో మనం నేర్చుకున్న ఒక పని చెప్పండి, ఇందులో మనం అనుసరించే ఒక పని చెప్పండి. మనం ఎల్లప్పుడూ దేవునికి ఆయాసకరమైన స్థితిని కలిగి ఉంటూ, మనం ఎల్లప్పుడూ దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలను జరిగించుచు దేవుని యొద్ద నుంచి మేలు కలుగుతుందని, దేవుడు మనలను అంగీకరిస్తాడని ఆశ కలిగి ఆ ఆశ నెరవేర్చబడకుండానే సంవత్సరాలను పోగొట్టుకుంటూ ఉన్నాము.
సంవత్సరాలు ఏం చేస్తూ ఉన్నాం? పోగొట్టుకుంటున్నాం. ఇందాక మలాకీ గ్రంథంలో నుంచి ఒక మాట చదివించారు అయ్య గారు. ఇద్దరు మనుష్యులు దేవుని యందు భయభక్తులు కలిగిన ఇద్దరు మనుష్యులు మాటలాడుకొనుచుండగా ఆయన ఏం చేస్తాడంటండి? వింటాడు. నాకు అక్కడ ఎందుకో దేవుడు ఒక చిన్న తలంపు పెట్టారు. అబ్రహాము శారా ఇద్దరు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారే. వీళ్ళిద్దరు గుడారంలోనైనా విశ్వాసంలో మాట్లాడుకుంటారేమోనని, రహస్యంగానైనా అవిధేయతగా మాట్లాడుకుంటారేమోనని, ఒకవేళ ఎవరూ లేనప్పుడైనా సరే దేవుడు ఇంకా మాకు ఇస్తాడేంట్లే, మనకు దొరుకుతుందేంట్లే, మనం పొందుతామేంటే ఏమిట్లే అని దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మాట్లాడుకుంటారేమోనని ఇరవై ఐదు సంవత్సరాలు దేవుడు వారిని చూశాడు. ఎన్ని సంవత్సరాలు చూశాడంటండి? ఇరవై ఐదు సంవత్సరాలు దేవుడు వారిని పరిశీలించిన గుడారము వెలుపట కానీ గుడారము లోపట కానీ వారి భయభక్తుల విషయమై సాక్ష్యాన్ని కలిగి ఉన్నారు గనక ఇస్సాకు లాంటి గొప్పవాడు పుట్టాడు. ఎవరు పుట్టారండి? ఇస్సాకు లాంటి గొప్పవాడు ఈ భూమి మీదకి జన్మించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గుడారము వెలుపటనైనా గుడారము లోపటనైనా ఒంటరిగానైనా వేయి మందిగానైనా దేవుడు తన పిల్లల మాటలను వినేటువంటి దేవుడు. ఏ దేవుడు అంటండి ఆయన? వినే దేవుడు. వినే దేవుడా? వినే దేవుడు కాదా? విన్నాడా లేదా? అరణ్యంలో ఒక్కతే పసిబిడ్డను పెట్టుకొని ఏడుస్తూ కూర్చుంటే ఆ బిడ్డ చావు కళ్ళారా చూడలేననుకుని పొద దగ్గరికి వెళ్ళి ఆ ఏడుపు కూడా వినలేనంత దూరం వెళ్ళి కూర్చుంటే ఆ పసిబిడ్డ ఒక్కడే ఇసుక ఎడారి, ఆ ఎడారిలో ఆ ఇసుక మీద ఒంటరిగా ఏడుస్తూ ఉంటే ఆ పసివాడి మొరను విన్నటువంటి దేవుడు ఎడారిని జలమయంగా మార్చలేదా? ఎడారిలో నీటి ఊటలు పుట్టించలేదా? ఆ బిడ్డను బ్రతికించి, హాగరు నీ బిడ్డ బ్రతికే ఉన్నాడు, వెళ్ళు, తీసుకెళ్ళి మరలా నీ ఇంటికి నువ్వు వెళ్ళిపో అని చెప్పలేదా దేవుడు? హాగరు అనుకుంటూ ఉండొచ్చు, నా బిడ్డ చనిపోయి కొంత సమయం అయిందేమో, లేక నా బిడ్డ మరణ పంచునున్నాడేమో, నా బిడ్డ చనిపోయి ఉంటాడేమో, బహుశా అక్కడ ఏ పరిస్థితి ఉందో అని దుఃఖంతో పొదచాటును కూర్చొని ఏడుస్తూ ఉండొచ్చు. కానీ దేవుడు విన్నాడు. ఆ పసివాడి మొరను విన్నటువంటి దేవుడు, ఆ పసివాడి దుస్థితిని చూసినటువంటి దేవుడు ఇక్కడ కూర్చున్న ప్రతి కుటుంబంలో ఏ పరిస్థితులు ఉన్నా చూస్తాడు. ఇక్కడ కూర్చున్న ఏ కుటుంబంలో ఏ కన్నీరు ఉన్నా చూస్తాడు. ఇక్కడ కూర్చున్న ఏ కుటుంబంలో ఎలాంటి దుస్థితి ఉన్నా చూస్తాడు. ఇక్కడ కూర్చున్న కుటుంబాల్లో ఎలాంటి గందరగోళం ఉన్నా చూస్తాడు. ఎడారిని చూసిన వాడు నీ ఇంటిని చూడలేడా? ఎడారిని చూసిన వాడు నీ హృదయాన్ని చూడలేడా? ఎడారిని చూసిన వాడు నీ దుఃఖాన్ని చూడలేడా అంటే ఆయన అంటాడు, సమస్తము నాకు తెలుసు. అందుకే ఆయనకు భయపడి ప్రతి జనములోను, కనాను స్త్రీ యూదురాలు కాదు, కొర్నేలి యూదుడు కాదు, అన్య జనాంగములో నుంచి వచ్చిన సౌలు దేవుని కుమారుడు కాడు, అయినా ఆయన యందు భయభక్తులు కలవారి కోసం ఆ రోజు వెతుక్కున్నాడు దేవుడు, ఈ రోజు వెతుకుతాడు. నువ్వు కనపడగలవా?
ఆ వెతికే గుంపులో నువ్వు కనబడగలవా? ఆ వెతికే గుంపులో నువ్వు ఎన్నుకోబడగలవా? ఆ వెతికే గుంపులో నువ్వు ఏర్పరచబడగలవా? ఆ ఏర్పరచబడగలిగితే నువ్వే ఒక పేతురు, నువ్వు ఏర్పరచబడగలిగితే నువ్వే ఒక పౌలు, ఏర్పరచబడగలిగితే నువ్వే ఒక కొర్నేలి, ఏర్పరచబడగలిగితే నువ్వే నీ ఇంటికి ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రతి జనములో అయ్యయ్యో నేను ముసలిదాన్ని అయిపోయానండి, ముసలోడిని అయిపోయానండి, కుంటోనండి, గుడ్డోనండి, బలహీనునండి, నాకు వ్యాధి ఉందండి, నాకు బాధ ఉందండి, వేటితో పనిలే. నువ్వు దేవునికి భయపడుతున్నావా లేదా? నువ్వు దేవునికి భయపడే వ్యక్తిగా జీవిస్తున్నావా లేదా? నువ్వు దేవునికి భయపడే వ్యక్తి అయితే తూరు సీదోను ప్రాంతానికి ఒక స్త్రీ కోసం వచ్చింది నేను నీ కోసం రానా? ఎక్కడో ఉండి నన్ను ఎవరు గుర్తించడం లేదని ఏడుస్తున్నా యెఫ్తా వంటి వాడి దగ్గరికి వెళ్ళిన నేను, గానుగ చాటును కూర్చున్న గిద్యోను వంటి వాడిని బయటకు రప్పించి విజయాన్ని ఇచ్చిన వాడిని నేను నిన్ను మర్చిపోయినా ఆయన మర్చిపోడు, ఆయన విడిచిపెట్టడు. నువ్వు అనుకుంటున్నావేమో నీ శ్రమను బట్టో నీ దుఃఖాన్ని బట్టో దేవుడు ఇంకా కొంతకాలం నన్ను విడిచిపెట్టేస్తాడేమో, లేక ప్రస్తుతానికి ఇంకా దేవుడు నన్ను చూడటం లేదేమో, నాకు ఇంకా సమయం రాలేదేమో అని. ఇదిగో దేవుడు ప్రకటిస్తున్నాడు, నీ సమయం వచ్చే ఉన్నది, ఇదిగో నీ సమయము వచ్చే ఉన్నది. నీవు చేయాల్సిన మూడు పనులు ఈ సంవత్సరం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకటి, దేవునికి భయపడు. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, దేవునికి భయపడు. ఆయనకు భయపడిన అబ్రహాముని ఆయన ఆశీర్వదించాడు, ఆయనకు భయపడిన కొర్నేలిని ఆయన ఆశీర్వదించాడు, ఆయనకు భయపడిన హానోకుని ఆయనతో పాటు తీసుకెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎదుట నీతిమంతునిగా జీవించటానికి ఇష్టపడు. దేవునికి స్తోత్రం. రాహాబులోనే నీతిని చూచిన గొప్పోడు మన దేవుడు. రాళ్లతో తరమబడుతున్న స్త్రీలో ఉన్న నీతిని బయటికి తెచ్చిన గొప్పోడు మన దేవుడు. ఏడు దయ్యాలు పట్టిన మగ్దలేనే మరియలో ఉన్న నీతిని వెలుపలికి తెచ్చిన దేవుడు మన దేవుడు. లోకానికి నువ్వు పాపిగా కనపడుతున్నావేమో, లోకానికి నువ్వు అపవిత్రంగా కనపడుతున్నావేమో, లోకం నిన్ను నిందిస్తుందేమో, లోకం నిన్ను దూషిస్తుందేమో, లోకంలో నువ్వు అవమానాలు ఎదుర్కొంటున్నావేమో, నీలో ఉన్న నీతిని చూచేవాడు దేవుడు. ఆ నీతిని బట్టి ఆయన న్యాయము తీరుస్తాడు. ఆ నీతిని బట్టి ఏం చేస్తాడంటండి? న్యాయం తీర్చడం అంటే ఏంటో తెలుసా? అంగీకరిస్తాడు, అంగీకరిస్తాడు. ఒకవైపు అందరూ తరుముతున్నారు, అందరూ తరుముతున్నారు. ఒంటరిగా ఒక స్త్రీ పరుగులు పెట్టుకుంటా వస్తూ ఉంది. ఆ స్త్రీ దాక్కోవటానికి ఎవ్వరూ ఒక చూరు స్థలం కూడా ఇవ్వటం లేదు. ఆ స్త్రీ ఆ రాళ్ల నుంచి తప్పించుకోవటానికి ఎవ్వరూ ఆమెకి చాటు ఇవ్వటం లేదు. ఆమెకి ఎవ్వరు కూడా కొంచెం స్థలాన్ని దాక్కోవటానికి ఇవ్వటం లేదు. ఉదాహరణకి మరి పల్లెటూళ్ళలో సహజమైన ఒక విషయాన్ని చెప్తాను. మరి వ్యసనాల్లో ఉన్నటువంటి భర్తలు భార్యల్ని కొట్టడానికి తరుముతున్నప్పుడు వాళ్ళు ఏదో ఒక ఇంటిలో దాక్కుంటారు కొంచెం సేపు. ఆ యొక్క అల్లరి అణిగే వరకు ఎవరో ఒకరి చాటున దాక్కుంటారు.
అలా దాక్కోవటమే అప్పటికి వాళ్ళకి క్షేమాధారం, అంతేనంటారా? కానీ ఈ స్త్రీకి అలా దాచేవారు కానీ చాటు చేసేవారు కానీ ఎవరూ లేరు. కానీ అక్కడున్న ఒక అద్భుతమైన దేవుడు, అక్కడున్నటువంటి ఒక గొప్ప దేవుడు తన వీపు వెనకాల ఆమెకు ఆశ్రయం ఇచ్చాడు. తన వీపు వెనకాల ఆమెకి. ఇప్పుడు నువ్వు రాయేస్తే ఎక్కడ పడద్దు చెప్పాలా? ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ చేతుల్లో రాళ్ళు రాళ్ళుగా నిలిచిపోవటానికి కారణం ఏంటి చెప్పాలా? ఏంటో చెప్పమంటారా? ఇప్పుడు నేను ఒక రాయేస్తే అది పడేది యేసు మీదే కానీ యేసు వెనకాల ఉన్నటువంటి ఆమె మీద కాదు. అదే అంగీకరించబడటం. ఈరోజు నీ మీదకు ఒక మాట రావాలన్నా, ఈరోజు నీ మీదకు ఒక నింద రావాలన్నా, ఈరోజు నీ మీదకు ఒక దూషణ రావాలన్నా, ఈరోజు నీ మీద అపవాది కుట్ర రావాలన్నా, యేసును దాటి నీ యొద్దకు రావాలని జనులు భయపడాలి. అది అంగీకరించబడటం అంటే. నువ్వు దాక్కోవలసిన చోటు యేసు, నువ్వు ఆదరించబడవలసిన చోటు యేసు, నువ్వు నిలవబడవలసిన చోటు యేసు, నువ్వు దాక్కోవలసిన చోటు యేసు, నీ దాగు చోటు యేసు. ఇంకెక్కడా నువ్వు అంగీకరించబడవు. ఏ స్థలము నీకు అంగీకారము కానే కాదు. అందుకే ప్రియులారా, అందుకే ప్రియులారా మనం ఆయనకు భయపడి నీతిని అనుసరించి నడుచుకున్నప్పుడు ఆయన ఒక చూరు చాటునో, ఒక ఇంటి చాటునో, ఒక గుట్ట చాటునో, ఒక మంచం కిందో, ఒక కొంచెం కిందో దాచడు, కానీ తన వెనకాలే మనల్ని దాస్తాడు. ఇప్పుడు ఆ వెనక నిలబడిన స్త్రీ ఎవరి సొత్తు అంటే దేవుని సొత్తు. ఆ ఎవరు ఆమెను అంగీకరించారంటే ఆయనే అంగీకరించారు. అందరూ వెళ్ళిపోయారు, ఆమె దగ్గర నిలబడిన వాడు యేసు ఒక్కడే. అమ్మా, ఇక మీదట నీ జీవితాన్ని మార్చుకొనమని చెప్పి సిలువ సాక్షిగా అంగీకరించిన వాడు యేసయ్యే అంగీకరించాక చచ్చినట్టు ప్రజలు అంగీకరించాలి కదా, అంగీకరించాలక్కర్లేదా? యేసయ్య అంగీకారమే దొరికిన తర్వాత ఆమె మీదకి రాళ్ళు లేవు, ఆమెను తరిమిన వారు లేరు, ఆమెను వెలివేసిన వారు లేరు, ఆమెను తృణీకరించిన వారు లేరు కదా అంటే సరిగదా అంటే సమాధి దగ్గర నుంచి పరిగెత్తుకుని వచ్చి యేసయ్యను చూచానని సాక్ష్యం ఇస్తుంటే శిష్యులు తల వంచుకొని నిలబడ్డారు. ఆమెను అంగీకరించిన దేవుడు ఆమెకే మొదట సాక్షాత్కారం ఇచ్చాడు, ఆమెనే సాక్షిగా నిలిపాడు, ఆమెనే సువార్థికురాలిగా నిలిపాడు, ఆమెనే వాడుకున్నాడు. దేవునికి స్తోత్రం. నేను చెప్పాలనుకుంటున్న మూడో మాట, నువ్వు అంగీకరించబడితే దేవుడు నిన్ను వాడుకుంటాడు. నువ్వు అంగీకరించబడితే దేవుడు నిన్ను సాక్షిగా మార్చుకుంటాడు. నువ్వు అంగీకరించబడితే అద్భుతాలను చూసే అవకాశం ఇస్తాడు. దేవుని వెలుగును చూపిస్తాడు. దేవదూతలను చూసింది ఆ స్త్రీ, తెరవబడిన సమాధిని చూసింది ఆ స్త్రీ, మహిమతో నింపబడిన యేసుని చూసింది ఆ స్త్రీ. ఈ రాత్రి నువ్వేం చూడాలనుకుంటున్నావు? ఏడు దినాల్లో నువ్వేం చూడాలని ఇక్కడికి వచ్చావో నాకు తెలియదు, కానీ నా దేవుడైతే నీకు ఒక అద్భుతాన్ని చూపించాలనుకుంటున్నాడు. నా దేవుడైతే నీ జీవితంలో ఘనమైన కార్యాలు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు పరిపూర్ణంగా ప్రభువా, ఇప్పటి వరకు నేను దేవునికి భయపడలేదు నాయన, భయపడినట్టు నటించానంతే, కానీ ఇక మీదట నేను నిజంగా దేవునికి భయపడి ప్రవర్తిస్తాను, నా జీవితాన్ని మార్చవా నువ్వు అడుగు. ప్రభువా, ఇంతవరకు నేను ఏమనుసరించాను? దుర్నీతిని అనుసరించాను, అక్రమాన్ని అనుసరించాను, అన్యాయాన్ని అనుసరించాను, కానీ అదే నీతని ఎంచుకున్నాను. కానీ నీకు అంగీకారంగా మారటం నీతని నేర్చుకున్నాను. నువ్వు అంగీకరించేదే నీతి, కానీ నేను అనుకున్నది నీతి కాదని తెలుసుకున్నాను. నీతిగా నడుచుకుంటానయ్యా, నా పట్ల అద్భుతం చేయవా అని అడుగు. నన్ను అంగీకరించవా? లోకం నన్ను అంగీకరించదు. ఒకడొచ్చి మంచోడంటే ఏం మంచిరా ఇది చేశాడంటారు, ఒకళ్ళు వచ్చి ఆమె మంచిదంటే ఏం మంచిదిరా అది చేసిందంటారు. నన్ను ఎవ్వరు అంగీకరించరయ్యా, నువ్వు అంగీకరిస్తే చాలు. నువ్వు అంగీకరించావంటే నా బ్రతుకు మారిపోతుంది, నా స్థితి మారిపోతుంది, నా కుటుంబం మారిపోతుంది, నా పరిస్థితి మారిపోతుంది. నువ్వు మర్చిపోనని మాట ఇచ్చావు కదా, నువ్వు విడిచిపెట్టనని మాట ఇచ్చావు కదా, ఈ రాత్రి నన్ను జ్ఞాపకం చేసుకోమని అడిగితే తప్పకుండా నిశ్చయంగా జ్ఞాపకం చేసుకుంటాడు. మోకరించండి, అడుగుదాం దేవుణ్ణి, మోకరించండి, అడుగుదాం దేవుణ్ణి. ప్రభువా జ్ఞాపకం చేసుకోవా, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోవా, నీతిగా నడుస్తానయ్యా, నీకు భయపడతానయ్యా, నీకు అంగీకారంగా ఉంటానయ్యా, జ్ఞాపకం చేసుకోవా, జ్ఞాపకం చేసుకోవా యేసయ్యా. మాట ఇచ్చిన మంచి దేవుడు, ప్రాణమిచ్చిన ప్రేమ రూపుడు, నిన్ను విడచి ఉంటాడా? మాట ఇచ్చిన మంచి దేవుడు నిన్ను మరచిపోతాడా? ప్రాణమిచ్చిన ప్రేమ రూపుడు నిన్ను విడచిపోతాడా? నిన్ను ఏ మాత్రము విడువనని, ఎన్నడు నిన్ను ఎడబాయనని, నిన్ను ఏ మాత్రము విడువనని, ఎన్నడు నిన్ను ఎడబాయనని. మాట ఇచ్చిన మంచి దేవుడు నిన్ను మరచిపోతాడా? ప్రాణమిచ్చిన ప్రేమ రూపుడు నిన్ను మరచిపోతాడా? ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. యేసు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రార్థన చేయండి. ఎవరు చప్పట్లు కొట్టక్కర్లేదు, కానీ మోకాలు వేసి ప్రార్థన చేయండి. మోకరించి దేవుణ్ణి అడగండి, అయ్యా నన్ను మర్చిపోవద్దయ్యా, నన్ను విడిచిపోవద్దయ్యా, అయ్యా మర్చిపోవద్దయ్యా, నా కోసం ప్రాణం పెట్టావయ్యా, నన్ను మర్చిపోవద్దు, నా కోసం మరణాన్ని జయించావు నాయనా, నన్ను మర్చిపోవద్దు అయ్యా, అయ్యా అయ్యా నాకు మాట ఇచ్చావయ్యా, భయపడితే అంగీకరిస్తానన్నావయ్యా, నీతి నేర్చుకుంటే అంగీకరిస్తానన్నావయ్యా, విడిచిపెట్టొద్దేసయ్యా, మర్చిపోవద్దేసయ్యా, నా కుటుంబ పరిస్థితి బాగాలేదేసయ్యా, మర్చిపోవద్దయ్యా, నా ఆరోగ్య పరిస్థితి బాగాలేదేసయ్యా, మర్చిపోవద్దయ్యా, నా ఆత్మీయ పరిస్థితి బాగాలేదేసయ్యా, మర్చిపోవద్దయ్యా, అగ్ని నా చుట్టూ కమ్ముకొని ఉందయ్యా, జల ప్రవాహాలు నా చుట్టూ కమ్ముకొని ఉన్నాయ్యా, బంధకాలు నా చుట్టూ కమ్ముకొని ఉన్నాయి యేసయ్యా. అగ్నిలో నీవు నడచి వెళ్ళినా జ్వాలలు నిన్ను కాల్చలేవని, అగ్నిలో నీవు నడచి వెళ్ళినా జ్వాలలు నిన్ను కాల్చజాలవని, అంధకార లోయలలో పయనించిన నీ ముందర వెలుగై నేనున్నానని, అంధకార లోయలలో పయనించిన నీ ముందర వెలుగై నేనున్నానని మాట ఇచ్చిన మంచి దేవుడు నిన్ను మరచిపోతాడా? ప్రాణమిచ్చిన ప్రేమ రూపుడు నిన్ను విడచిపోతాడా? మాట ఇచ్చిన మంచి దేవుడు నిన్ను మరచిపోతాడా? ప్రాణమిచ్చిన ప్రేమ రూపుడు నిన్ను విడచిపోతాడా? నిన్ను ఏమాత్రము విడువనని, ఎన్నడు నిన్ను ఎడబాయనని, నిన్ను ఏమాత్రము విడువనని, ఎన్నడు నిన్ను ఎడబాయనని, నిన్ను ఏమాత్రము విడువనని, ఎన్నడు నిన్ను ఎడబాయనని.
ఏమాత్రమును విడువనని, ఎన్నడును ఎడబాయనని పలికిన గొప్ప దేవా, నీకోసం, నీకు అంగీకారంగా మారటం కోసమే ఈ కూడికలు యేసయ్యా. కొర్నేలి అంగీకరించబడితే రక్షణ తన ఇంటి యొద్దకే వెళ్ళింది కదా నాయన. నోవాహు అంగీ హానోకు అంగీకరించబడితే పరలోకము నుండి దేవుడే హానోకు కొరకు దిగి వచ్చాడు కదా నాయనా. నా కోసం దిగి వచ్చే దేవుడవు నువ్వే కదా యేసయ్యా. నా కోసం దూతలను పంపే దేవుడవు నీవే యేసయ్యా. ఈ రాత్రి నా కోసం కూడా ఒక కార్యం జరిగించండి అయ్యా. ఈ రాత్రి నా కోసం కూడా ఒక అద్భుతం జరిగించండి అయ్యా. ఈ రాత్రి నాతో మాట్లాడేవయ్యా, ఒక ఆలోచన నాలో కలిగించావయ్యా. నేను అంగీకారముగా ఉన్నానా అనే తలంపు నాలో కలిగించవయ్యా. అంగీకరించండి, అంగీకరించండి యేసయ్యా. మమ్మల్ని బలపరచండి యేసయ్యా. ఆశీర్వాదాల వెంట పరుగులు పెట్టకుండా, స్వస్థతల వెంట పరుగులు పెట్టకుండా నీ వెంట పరుగులెత్తుటకు మమ్ములను సిద్ధపరచండి నాయనా. నీ వెంట నడుచుటకు మమ్ములను సిద్ధపరచండి. నీ కొరకు ఇష్టుడై ఉండుటకు మమ్ములను సిద్ధపరచండి. నీతో సహవాసానికి మమ్మలను సిద్ధపరచండి. కొనిపోక మునుపే మా జీవితాన్ని మార్చండి. కొనిపోబడక మునుపే మమ్ములను మార్చండి. నీకే అప్పగిస్తూ ఉండగా, నీకే అప్పగిస్తూ ఉండగా ప్రభువా, ఏ హృదయం ఏ దుఃఖముతో నిండిపోయిందో, ఏ హృదయం ఏ భారముతో నిండిపోయిందో, ఏ హృదయము ఎవరు పేరు తలంచుకుంటూ ఆశగా దేవుని మందిరములో ప్రార్థన చేస్తూ ఉందో వారు దీవించబడుదురుగాక, ఆశీర్వదించబడుదురుగాక, రక్షించబడుదురుగాక, స్వస్థపరచబడుదురుగాక, బోధించబడుదురుగాక. ఈ వాగ్దానాలన్నీ కూడా ప్రభువా ఈ మూడవ దినమున మాకు ప్రతిష్ఠింప చేయమని నాయన. ఆనాడు ఏడవ నెలలో నాయన యాజకులు నిలవబడి వారిని ఆశీర్వదించుచున్నప్పుడు ప్రభువా వారి తల మీదికి దిగి వచ్చునని వ్రాయబడి ఉంది గనక, వ్యాధిగ్రస్తులైతే అడగండి నన్ను స్వస్థపరచుదేవా అని, బలహీనులైతే అడగండి నన్ను బలపరచుదేవా అని, రక్షణ లేని వారు అడగండి నన్ను రక్షించు ప్రభు అని, బిడ్డల నిమిత్తమై అడగండి అయ్యా నా బిడ్డలు అని అడగండి, యజమానుడి నిమిత్తం అడగండి అయ్యా నా యజమానుడని, అయ్యా ఏది అవసరమైందో నా అప్పులు, నా బాధలు, నా ఇరుకులు, నా ఇబ్బందులు అన్నీ రాత్రి నువ్వు చూడు యేసయ్యా, అన్నీ రాత్రి నువ్వు జ్ఞాపకం చేసుకో యేసయ్యా.
పరిశుద్ధుడవైన దేవా, ప్రకటించబడిన మాటలను బట్టి వందనాలు, ప్రార్థనలను బట్టి వందనాలు. ఈ రాత్రి నీ యొక్క గొప్ప కార్యాన్ని ఇక్కడ ప్రకటిస్తున్నావు. మా మధ్యకు వెలుగుగా దిగి వచ్చావు యేసయ్య. ప్రతి హృదయం ప్రతి హృదయం తేలిక చేసావు యేసయ్య. నీ సన్నిధిలో నీ చిత్తములో ఈ రోజు కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదాలు ఈ మందిరములో ఉన్నవారు, వెలుపట ఈ శబ్దము ద్వారా వింటున్నవారు ప్రతి ఒక్కరూ పేరు పేరున దీవించబడినట్లు, బలపరిచినట్లు నీవే సహాయం చేయమని. ఆనాడు హానోకు కోసం దిగి వచ్చావు, ఈనాడు మా కోసం దిగి వచ్చావు. నీతో నీతో నడిచే భాగ్యం, నీకు ఇష్టలుగా ఉండే భాగ్యం, నీ వద్దకొచ్చే భాగ్యం మమ్మల్ని రూపింపజేసి మాకు అనుగ్రహించమని యేసు పేరిట ప్రార్థించి మనవులు అడిగి ఇప్పుడే ఇక్కడే పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. అందరూ గట్టిగా చెప్పండి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యమొచ్చును.